స్థానిక బోస్ రోడ్డులోని నెహ్రూనికేతన్ విద్యా సంస్థలో శనివారం నిర్వహించిన సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. పాఠశాల ప్రాంగణం మొత్తం సంక్రాంతి శోభతో కలకల్లాడింది. విద్యార్థులు రంగురంగుల రంగవల్లులు పూలతో ప్రాంగణాన్ని అలంకరించారు. విద్యార్థులు సాంప్రదాయ వస్త్రధారణతో కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులు హరిదాసు పాటలు, జానపద నృత్యాలు, సంక్రాంతి పాటలు ప్రదర్శించారు. సంక్రాంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలో పలువురు విద్యార్థులు పాల్గొని వివిధ రకాల ముగ్గులు వేశారు. పండుగను పురస్కరించుకుని చిన్నారులకు భోగిపళ్ళు పోసి పెద్దలు ఆశీర్వదించారు. ఈ సందర్భంగా పాఠశాల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గీతాకాంత్ దాసరి మాట్లాడారు. ప్రకృతికి కృతజ్ఞతలు తెలుపుతూ రైతుల కష్టాన్ని స్మరిస్తూ ఆనందం, ఐక్యతను పంచే మహత్తర పండుగను మనం ఎంతో ఆనందంగా జరుపుకోవాలని, భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఈ వేడుకను మన తర్వాత తరాల వారికి కూడా అందించే విధంగా ఉండాలని తెలిపారు. మేనేజింగ్ డైరెక్టర్ మాట్లాడారు. విద్యార్థుల మధ్య ఐక్యతను పెంచడానికి వివిధ పండుగలు జరుపుకున్న విధానాన్ని చిన్నారులకు తెలియజేయడానికి ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయని తెలిపారు. ముల్లుకుంట్ల విశ్వనాథ శాస్త్రి ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. తెలుగు జాతి గొప్పతనాన్ని వివరిస్తూ భారతీయులమైనందుకు, అందులో ఆంధ్రులమైనందుకు ప్రతి ఒక్కరూ గర్వపడాలని తెలుగు భాష ఔన్నత్యాన్ని వివరించారు. నేటి చిన్నారులు తల్లి ప్రేమను అర్థం చేసుకుంటూ తండ్రి గౌరవాన్ని నిలబెడుతూ గురువుల్ని పూజిస్తూ ఉంటే ఆ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని, వారు ఆశించే ఉన్నత స్థానానికి చేరుకోగలుగుతారని అన్నారు. పాఠశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సోదమ్మ, వరి నూర్పిడి, బొమ్మల కొలువు వంటి పండుగల్లోని ప్రత్యేక అంశాలు చూపర్లను ఆకర్షించాయి. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు విద్యార్థుల తల్లిదండ్రులు, నిర్వాహకులు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పాటు శరీరంలోని సమస్త అవయవాలు ఆరోగ్యవంతమవుతాయి.
మన tenali కి చెందినటువంటి ఎంత గొప్ప గొప్ప నటులు సినిమా వారు ఇక్కడి నుంచి బయలుదేరారు. కాంచనమాల అని మరి మీ చిన్న పిల్లలకు తెలియదు కానీ అసలు మొట్టమొదటిగా సినిమా రంగంలో మన tenali కాంచనమాల అంటారు. అలాగే గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, కొంగర జగ్గయ్య గారు, మరి ఇంకా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఆలపాటి వెంకట్రామయ్య గారు, దొడ్డపనేని ఇందిర గారు, వీరందరూ కూడా మన tenali కి ఒక ఎనలేని కీర్తిని సంపాదించి పెట్టారు. అటువంటి tenaliలో మనం ఉండటం, చాలా విద్యాలయాలు ఉన్నాయి కానీ విద్యాలయం అంటే సరస్వతి ఆలయంగా ఇందాక చెప్పాను, ఎంత పవిత్రంగా ఉండాలి.
విద్యార్థులందరూ కూడా ప్రధానంగా చదువు కంటే కూడా ప్రధానంగా కావాల్సింది క్రమశిక్షణ. క్రమశిక్షణ లేనటువంటి చదువు విద్యా వినయేన శోభతే అంటారు. విద్య ఎప్పుడు రాణిస్తుంది? చాలా గొప్ప చదువులు చదివాము అంటే దాంతో సరిపోలా, వినయ విధేయతలు ఉండాలి. వినయం లేకపోతే ఎంత చదివి చదివినా నిరుపయోగమే. చదువని ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్నా ఆ చదువు నిరర్థకము, ఎందుకు పనికిరాదు. కాబట్టి విద్య నేర్చుకుంటున్నామంటే మీకు పెద్దల యందు గౌరవం ఉండాలి.
ఇప్పుడు ఆ- అలాంటి దృశ్యాలన్నీ కూడా మనకి చూడటానికి దొరకట్లేదు. ఈ ఫాస్ట్ పేస్ జనరేషన్కి సంక్రాంతి అంతా కూడా సోషల్ మీడియాలోనే. ఆ, పండుగ అంటే మంచిగా డ్రెస్అప్ అవ్వటం, రకరకాల ఫొటోస్ తీసుకోవటం, వాట్సాప్ స్టేటస్లు, ఫేస్బుక్లో పిక్చర్స్ పోస్ట్ చేసుకోవటం, ఇన్స్టాగ్రామ్లో పిక్చర్స్ పోస్ట్ చేసుకోవడం. This is what you all know about a festival, but that is not the case నానా. సంక్రాంతి మనం ఇప్పుడు సంక్రాంతినే కాదు, మన ప్రతి పండుగ కూడా ఇంతే గ్రాండ్గా మన స్కూల్లో సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. So the main motto behind celebrating every festival in such a grand way is to let the students know what the what is the importance of that festival. So Sankranti అంటే మీరు చూసే ఉంటారు, రాగానే అక్కడ హరిదాసులు, బొమ్మల కొలువులు, రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, ఇక్కడ ఆవు దూడ, భోగి మంటలు, ఇవన్నీ కూడా సంక్రాంతి యొక్క ప్రాముఖ్యతని తెలుపుతాయి అన్నమాట. సంక్రాంతి అంటే మూడు రోజులు చేసుకుంటాం, అవునా?
ఈరోజు క్యాంపస్లో ఒక బహుముఖ ప్రజ్ఞాశాలి మనకి ప్రత్యేక అతిథిగా వచ్చారు. సో ఆయన ఇప్పుడు మనకి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు మన తెలుగు సంస్కృతి సాంప్రదాయాల గురించి ఆ, చెప్పబోతున్నారు. So I request all the students, please be quiet. Next fifteen twenty minutes complete సైలెంట్గా ఉండండి. Teachers, please take care of the students and also the parents, please be in your seats. Sir speech అయిపోయాక again we have good cultural programs ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనం ట్వెల్వ్ థర్టీ కల్లా కంప్లీట్ చేసేసుకోవచ్చు. మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే we can speed up the program. So all the students and teachers, please check the students to maintain the silence.